రామ్ చరణ్ గారు, సుకుమార్ గారు త్వరలో మూవీ చేయబోతోన్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా రంగస్థలం మూవీకి సీక్వెల్ గా రాబోతోందని టాకు. సుకుమార్ గారు స్క్రిప్ట్ కూడా పూర్తి చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ సినిమా షూటింగ్ కూడా ప్రారంభం కానుంది. రంగస్థలంతో టాలీవుడ్ ని షేక్ చేసిన వీళ్ళిద్దరి కాంబినేషన్ ఇప్పుడు దాని సీక్వెల్ తో ఇండియన్ సినిమాను కూడా షేక్ చేయనుంది. కింగ్ నాగార్జున గారి హండ్రెడ్ ఫిల్మ్ షూటింగ్ ఈ మధ్యనే అన్నపూర్ణ స్టూడియోస్ లో ప్రారంభమైంది. అయితే ఈ సినిమాలో నాగార్జున గారు డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు టాక్. అంతేకాకుండా ఈ సినిమా కథ మొత్తం రాజకీయ నేపథ్యంలో ఉండబోతోంది. మాక్సిమం ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ లో రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. టాలీవుడ్ కి, టాలీవుడ్ లోని అగ్ర హీరోలకి రాడ్ రంబోలా హిట్ సినిమాలు ఇచ్చిన మెహర్ రమేష్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమాను తీయడానికి ప్లాన్ చేస్తున్నట్లు టాక్. ఈ ప్రాజెక్ట్ కోసం నిర్మాత విశ్వప్రసాద్ గారిని కలిసినట్లు కూడా సమాచారం. అయితే ఓజీ హిట్ తర్వాత వరుసగా సినిమాలు ఒప్పుకుంటున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాని ఒప్పుకోకపోతే బెటర్. లేదంటే పవన్ కళ్యాణ్ గారికి అలాగే టాలీవుడ్ కూడా ఇంకొక రాడ్ రంబోలా హిట్ అందించే అవకాశం ఉంది. బలగం ఫేమ్ వేణు గారి దర్శకత్వంలో ఎల్లమ్మ అనే సినిమా రాబోతోందని, దీన్ని దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేయనున్నారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ కథ మొదట నితిన్ గారు చేస్తారనే టాక్ వినిపించిన వరుస ఫ్లాఫుల్తో ఫుల్ జోస్ మీద ఉన్న నితిన్ గారిని కాదని బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళింది ఈ స్టోరీ. అయితే మరేం జరిగిందో తెలియదు గానీ ఫైనల్ గా ఈ సినిమాని మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ గారిని హీరోగా పెట్టి తీయాలని మూవీ టీం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఫస్ట్ టైం హీరోగా చేయనున్న దేవిశ్రీ ప్రసాద్ గారు హీరోగా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. వివి వినాయక్ గారి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ గారు మూవీ చేయనున్నట్లు talk. High voltage action entertainer గా తెరకెక్కనున్న ఈ సినిమా సురేష్ ప్రొడక్షన్స్ నిర్మిస్తుంది. అయితే ఈ సినిమాకి వక్కంతం వంశీ కథ అందిస్తున్నట్లు తెలుస్తుంది. చూడాలి మరి, ఇంతకు ముందు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన లక్ష్మీ సినిమా లాగానే ఫ్యామిలీ ఎమోషన్స్, మాస్ ఫైట్స్ తో ఈ సినిమా కూడా జనాల్ని అలరిస్తుందేమో. విక్టరీ వెంకటేష్ గారు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు కాంబినేషన్ లో వస్తున్న మూవీకి వెంకటరమణ కేర్ ఆఫ్ ఆనంద నిలయం లేదా అబ్బాయి గారు అరవై ప్లస్ అనే రెండు టైటిల్స్ పరిశీలనలో ఉన్నట్లు టాక్. అయితే ఈ సినిమాకి యానిమల్ మూవీ ఫేమ్ హర్షవర్ధన్ రామేశ్వర్ గారు మ్యూజిక్ అందించనున్నట్లు తెలుస్తుంది.